హాయ్ అండి. వర్షం పడుతూనే ఉందండి. ఈ చల్లటి వాతావరణంలో బజ్జీలు వేసుకొని తింటే ఎలా ఉంటుందంటారు? నాకైతే మాత్రం రోడ్డు సైడ్ బండి మీద వేసే బజ్జీలు వేసుకొని తినాలని ఉందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వేడి వేడిగా బజ్జీలు వేసుకొని తినేద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మిర్చి బజ్జీకి ముందుగా మనం మిరపకాయల్ని కట్ చేసుకుందాం. ఇవి అరకిలో మిరపకాయలండి. నాకు ఒక పదిహేను మిరపకాయలు ఏమొచ్చినాయి, పదిహేను వచ్చినాయా, మూడు నాలుగు అంతే పదిహేను వచ్చినాయండి. ముందుగా ఇలా చివర్లు కట్ చేసుకున్నాం అన్నిటికీ. ఇలా చివర కట్ చేసాం కదా, ఇప్పుడు మిడిల్లో ఇలా చీల్చుకుందాం. ఇలాగ అన్ని మిరపకాయల్ని చీల్చుకుందాం. మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ ప్లేట్ పక్క పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, టేబుల్ స్పూన్ వాము, పావు టీ స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. మనం ఇలా శనగపిండిలో వాముని ఎందుకు కలుపుకుంటామంటే మనం పెట్టిన మిరపకాయల స్టఫింగ్ ఆయిల్లోకి జారకుండా అలాగే ఉంటుంది స్టిఫ్గా, అందుకు కాబట్టి ఇలా కలుపుతాం. ఇప్పుడు మిరపకాయని తీసుకొని ఇలా ఓపెన్ చేసి మనం ఇలా కలిపి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులో వేసుకుందాం. చూశారు కదా, ఇలా క్లోజ్ చేసేద్దాం. ఇలా మొత్తం అన్ని మిరపకాయలకి ఇలాగే స్టఫ్ చేసుకుందాం. మాకు ఇక్కడ ఈ లావు మిర్చినే దొరుకుతుందండి గుంటూరులో. మాకు ఆ సన్న మిరపకాయలు దొరకవు కాబట్టి నేను వీటితోనే వేస్తున్నాను. ఈ మిరపకాయల్ని గుసగుసలు అంటారు. ఈ మిరపకాయ బజ్జీ మా గుంటూరులో అయితే ఒకటి పది రూపాయలు అమ్ముతారండి రోడ్డు సైడ్ బండి మీద. అందుకే ఇంత లావు మిరపకాయలతో బజ్జీలు వేస్తారు. మనకు దొరికేది కూడా ఇవి ఇక్కడ ఇలాంటివే దొరుకుతాయి. సన్న మిరపకాయ మా దగ్గర మార్కెట్లో దొరకదండి. మిరపకాయలన్నీ ఇలా స్టఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి, ఒక అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూను వంట సోడా. ఇప్పుడు ఇక్కడ మనం రెండు వందల గ్రాముల శనగపిండి తీసుకున్నాం కదా, ఒక యాభై గ్రాములు బియ్యపిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం.
చూశారు కదండి, కన్సిస్టెన్సీ బజ్జీలు వేసుకోవడానికి ఇలా ఉండాలి. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. మన డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా రెడీగా ఉందండి. ఆయిల్ని ముందు బాగా హీట్ చేసుకోవాలి. మనం బజ్జీలు వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని బజ్జీలు తీసేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటేనే లోపల మిర్చితో పాటు పైన శనగపిండి కూడా చక్కగా ఫ్రై అయ్యి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు ఈ మిరపకాయని స్టఫింగ్ చేసింది ఇలా పైకి ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు మనం ముంచేటప్పుడు ఇలాగ పిండిలోకి టర్న్ అయ్యేటట్టు ఇలా ముంచుకోవాలి. చూశారు కదా, ఇలాగ. ఇప్పుడు ఇలా తీసి ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇలా మిరపకాయలన్నీ ఇలా ముంచేసి ఇలా వదులుకుందాం. ఇప్పుడు ఈ బజ్జీల్ని ఇలా టర్న్ చేసుకుంటూ మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదండి, మిరపకాయ బజ్జీలు అయితే మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు తీసేసుకుందాం. బా వేడి వేడిగా మిర్చి బజ్జీని లాగించేద్దాం రండి. మనం బియ్య పిండి వేసాం కదా, అందుకే కరకరలాడుతుంది బజ్జీ. లోపల వాము స్టఫింగ్ చేసాం కదా, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తింటుంటే మజాగా ఉందండి. బజ్జీలు అయితే కమ్మగా ఉన్నాయండి. మీరు కూడా బండ్ల దగ్గరికి వెళ్ళి అలా అంతంతసేపు నించొని కొనుక్కొని తెచ్చుకునే బదులు మీ ఇంట్లో మీ చేతులతో వేశారనుకోండి, ఇంటిల్లి పది కమ్మగా తినేస్తారు. మరి నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.